విధి నిర్వహణలో అప్రమత్తతవహిస్తే ఉపేక్షించేది లేదు. పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా బుధవారం శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ వాహనాన్ని, అంగన్వాడీ కేంద్రాన్ని, ప్రభుత్వ పాఠశాలలు రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు కాంతారావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు పర్యటనలో ముందుగా పాతపట్నం మండలం బూరాగాంలో రేషన్ షాప్ ఎండియు వాహనాన్ని, అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి సంబంధిత రికార్డుల నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం ప్రభుత్వం ఉన్నత పాఠశాలను సందర్శించి వారికి అందజేస్తున్న మధ్యాహ్న భోజన వంటకాల నాణ్యతను పరిశీలించి విద్యార్థినులతో ముచ్చటిస్తూ ప్రతిరోజు అందజేస్తున్న ఆహారంపై ఆరా తీశారు. పాఠశాలలో పిల్లలకు మధ్యాహ్నం అందజేస్తున్న ఆహారం రుచికరంగా లేకపోవడంపై, అనంతరం పాఠశాలలో నిర్వహిస్తున్న సంబంధిత రికార్డుల నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం సక్రమంగా అమలు చేయాలి అని, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సనపల కిరణ్ కుమార్, సిఎన్డిటి ప్రసాదరావు చక్రవర్తి, ఐసిడిఎస్ వైద్య ఆరోగ్యం తూనికలు కొలతల శాఖ రావుతు సూర్య నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, ఎలాగుందమ్మా? పర్లేదులే, నేను ఎక్కువ ఉంటాను. ఆ? ఎలాగుంది? ఏం చదువుతున్నావు? ఏ క్లాస్? పేరమ్మా?
వీడియో చేస్తున్నా.
చూసుకోవాలా? ఇది చూడండి, ఎంఈఓ గారు. కొద్దిగా చూడండి. అవి దుంపలు దుంపలు ఉండిపోయింది. మన ఇంట్లో కూడా అలా దుంపలు చేసుకుంటున్నాయి. ఆ? మీ ఇంట్లో ఎలా చేస్తారు?
చేసేవాడు కదా బాగా. ఏంటంటే ఏమనుకోండి, ఉడకలేదేమమ్మా దుంపలు. అది సార్ వచ్చి.
నేను కాదమ్మా, నువ్వు చూడు.
చూడమ్మా.
కోసారా? ఎలా కోయటం? మీ ఇంట్లో కూడా ఎలాగ మీ పిల్లలు పెడతావా? చెప్పమ్మా. ఇష్టం గారు, మీరు కూడా అంతేనా? మీ పిల్లలకి ఇవే పెడతారు మీరు. బాధ్యత ఉండాలమ్మా. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్కి సర్వీస్ చేయడానికి.
అది కూడా మీరు వెయిట్ చేసుకోండి.
మీరు అంతా చంద్రబాబు.